అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే నీ పరిశుద్ధాత్మను నా నుండి తీసివేయి. పాపం ఏం చేస్తుందంట? పరిశుద్ధాత్మను ఆ మనిషి నుంచి, ఆ మానవుని నుంచి దూరపరుస్తుంది. ఇది అత్యంత ప్రమాదకరం. అంటే నిజమే, ఒక ఆత్మీయుడికి ఏం కోల్పోయినా బాధ ఉండదు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు మౌనం అయిపోయినప్పుడు మాత్రం గిలగిల ఆడిపోతాడు, ఊపిరి అందనోళ్ళలా ఉంటాడు. నిజం. దావీదుకి ఎంత ఎంత మహాజ్ఞాని కదండి ఆయన. ఎందుకంటే సొలొమోను జ్ఞాని అంటారు, కానీ దావీదు మహాజ్ఞాని. ఎందుకంటే ఆయన సమస్తం ఎరిగినోడు. ఆయన పాపం చేస్తే పరిశుద్ధాత్మ ఉండదని ఆయన గ్రహించాడు. ఏమంటాడంటే, అయ్యా ఈ సోపుతో నన్ను కడుగయ్యా, నేను పాపం చేశానయ్యా. ఎవరు బెత్షెబాతో పాపం చేసినప్పుడు దావీదు కీర్తన పాడాడంటే, కీర్తన రాశాడంటే, కీర్తన అంటే చూసారా, పరిశుద్ధాత్మ ఆయన ఎక్కడ కూడా దాచుకోవట్లేదండి. దావీదులో ఉన్న గొప్పదనం ఏంటంటే చేసిన తప్పుని మోకాళ్ళు వేసి దేవుని దగ్గర ఒప్పుకుంటున్నాడు. నన్ను క్షమించు, నన్ను క్షమించయ్యా, నన్ను కనికరించు, ఈ సోపుతో నన్ను కడుగునాయనా, నీ పరిశుద్ధాత్మ నీ సన్నిధిని నా నుంచి దూరపరచుకు, పరిశుద్ధాత్మను నా నుంచి తీసివేయకు ప్రభువా అంటున్నాడు. ఈరోజు ఒక మానవుడు పాపం చేసి తన ఆత్మీయతను కొనసాగిస్తే పరిశుద్ధాత్మ దేవుడు ఆ వ్యక్తి దగ్గర ఉండడు. నిజమే, పరిశుద్ధాత్మ దేవుడు మౌనమైపోతాడు. నువ్వెవరంట? నామకార్థ క్రైస్తవత్వంలోంచి వెళ్తున్న వ్యక్తి పరిశుద్ధాత్మను కలిగి ప్రయాణం చేయడం అసాధ్యం. ఇది నిజం. ఎందువల్లంటే ఆయన వాక్కు అగ్ని వంటిది కనుక మన కాదు. ఖచ్చితంగా ఒక సేవకుడు ఇలా చెప్తున్నాడు. ఒక సేవకుడు నేను విన్నాను, ఆయన ఏం మాట్లాడతాడంటే, నేను అందరి గురించి చెప్పట్లేదు, నేను అందరి గురించి, నా మాట వింటే వినండి, వినకపోతే వినండి, పరిశుద్ధ ఆత్మదేవుడు ఎవరికైతే నిర్ణయించాడో వాళ్ళ గురించి చెప్తున్నాను అంటున్నాడు. ఆయన ఎక్కడ భయపడలేదు, లక్షల మంది జనం, కానీ పరిశుద్ధ ఆత్మ ఆయనలో ఎలా ఎలా ఉందంటే పొంగి పరులుతుంది పరిశుద్ధ, లక్షల మంది జనం పొంగి పరులుతుంది పరిశుద్ధ. ఎందువల్లంటే పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చినప్పుడు మనం ఏం మాట్లాడు, సత్యాన్ని మాత్రమే మనం ప్రకటిస్తాం. అయితే ఇక్కడ చూడండి ఏమంటాడంటే, అయ్యా ఈ సోపుతో నన్ను కడుగు, నీ పరిశుద్ధాత్మను నా నుంచి తీసివేయి. ఈ ప్రార్థన చేసిన దావీదు అంతకు ముందుగా ఏం చేశాడు? ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నాడండి? తన కుమారుని బ్రతికించమని బత్షెబా ద్వారా కలిగిన పాపాన్ని బ్రతికించమని ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నాడు? ఏడు రోజులు. ఎన్ని రోజులమ్మా?
ఏడు రోజులు.
ఏడు రోజులు ఏమీ తినకుండా రేయం బైబుల్ ప్రార్థన చేస్తున్నాడు.
రేయింబగళ్ళు.
తను చేసిన పాపానికి లైసెన్స్ ఇమ్మని దేవుణ్ణి అడుగుతున్నాడు. ఏమడుగుతున్నాడు? తను చేసిన పాపానికి లైసెన్స్. ఏమంటున్నాడు? నాకు లైసెన్స్ ఇవ్వు, నాకు లైసెన్స్ ఇవ్వు, నాకు లైసెన్స్ ఇవ్వు, నేను పాపం చేస్తే లైసెన్స్ ఇవ్వు, లైసెన్స్ ఇవ్వు, లైసెన్స్ ఇవ్వు. ఇస్తాడా?
లేదు.
హృదయానుసారం అడిగినా లైసెన్స్ ఇస్తాడా? No licence.
లేదు.
మాట్లాడలే, మాట్లాడలేదు, మౌనంగా ఉన్నాడు. అప్పుడు దావీదు ఏమన్నాడంటే, అర్థమైపోయింది దావీదు ఎలా గ్రహించగలిగాడంటారు? అయ్యా నీ పరిశుద్ధాత్మను నా నుంచి తీసివేయి.
అంటే దావీదు ప్రయత్నం చేశాడు. మానవుడు కనుక తను చేసిన తప్పుని ఏం చేశాడు? లీగల్ చేయాలనుకుని ఇల్లీగల్ లీగల్ చేయాలని ప్రయత్నం చేశాడు. వారం రోజులు కడుపు మార్చుకుని ఉపవాసం వ్యర్థమైపోయింది. ఆయనకి తెలియదా? ఆయనకి తెలియదా? చేస్తున్న తప్పుని ఒప్పుగా చేయాలని దేవుడి దగ్గర ప్రయత్నం చేస్తే పరిశుద్ధ ఆత్మ దేవుడు అంగీకరించాడు అంగీకరించాడు. దావీదు ఏమైనా ఓడిపోయాడంట. దావీదు ఏమైనంట? ఓడిపోయి ఇంక భోజనం చేస్తాన్నాడంట. వచ్చి చెప్పారంట, రాజా ఆ చచ్చిపోయాడా, ఆ పర్లేదు భోజనం చేస్తాను పదండి అని వెళ్ళి భోజనం చేశాడు. దావీదు ఎందుకు హృదయానుసారుడు అయ్యాడంటే తప్పుని అంగీకరించి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ఇంకొక ఆయన ఉన్నాడు ఈయన ముందు, ఆయన పేరు సౌలు. ఆయన ఏం చేశాడు? తన తప్పుని అంగీకరించలేదు, ఇంకొక మార్గాన్ని ఎన్నుకున్నాడు. ఆయన తన పాపాన్ని అంగీకరించకుండా ఇంకొక మార్గాన్ని ఎన్నుకున్నాడు. అప్పుడే సౌలు దేవుని దగ్గరకు వచ్చాయా, నన్ను క్షమించు ప్రభువా, ఈయన కనికర కనికరపూర్ణుడిగా క్షమిస్తాడు. దావీదుని క్షమించిన దేవుడు సౌలు కూడా క్షమించు. కానీ ఆయన ఆ మాట దేవుణ్ణి అడగలేదండి. ఎక్కడ పోయాడట? కర్ణ పిశాచులు కలిగిన వాళ్ళ దగ్గర పోయాడు. చూసారు ఎంత దురదృష్టం. దావీదు వెళ్ళలేదు. దావీదు పోయి హిస్సోపుతో నన్ను కడిగే, నన్ను పరిశుద్ధపరచు. అయ్యో ఇంకొక చోట అంటున్నాడు ఆయన, నీ సన్నిధిని మృగం వంటి వాడిగా ఉన్నానయ్యా, కానీ నీ సన్నిధిని నేను విడిచిపెట్టట్లేదు నాయన. నేను మృగం లాంటి వాడినే, నేను చెడ్డోనే, నేను పాపనే, కానీ నీ దగ్గర నుంచి నేను వెళ్ళనయ్యా, నన్ను బాగు చేయంటున్నాడు. ఈ రోజు నువ్వు చేస్తున్న ప్రార్థన ఎలా ఉండాలంటే, ప్రభువా నన్ను మార్చు నాయన, నన్ను క్షమించు ప్రభువా, నేను పాపం చేశాను ప్రభువా. ఈ ప్రార్థన కంటే గొప్ప ప్రార్థన మరొకటి లేదండి. నేను చెప్తున్న మాట నిజం. ఎందుకంటే ఒక మానవుడు దేవునికి దగ్గరగా అవ్వాలంటే తన పాపాలు ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టి ప్రార్థించడం అన్ని ప్రార్థనల కంటే గొప్ప ప్రార్థన. ఉపవాస ప్రార్థన కన్నా, దేవుని స్తుతించి ప్రార్థన చేసిన కంటే, మూడు రోజులు వరుసనే పాటలు పాడే ప్రార్థన కన్నా, ఒక ఆత్మ రక్షించబడాలంటే దేవుని దగ్గర చేరుకుని క్షమించమని అడిగి ప్రార్థనే గొప్ప ప్రార్థన. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, నువ్వు చిన్నపిల్లవైనా, పెద్దవాడివైనా, ముసలివాడివైనా, ఏ స్థితిలో ఉన్నా సరే నువ్వు చేయవలసిన పని ఏంటంటే, నువ్వు చేస్తున్న ప్రార్థన దేవునికి చేరట్లేదని నీకు తెలిసినప్పుడు క్షమించమని అడిగి నువ్వు ప్రార్థన చేయాలి. ఏమడగాలి? క్షమించమని అడగాలి, ప్రార్థన చేయాలి, దాన్ని విడిచిపెట్టాలి. ఒక తల్లిగారు ఉన్నారంట, గొప్ప సేవ చేశారంట తల్లిగారు. తనకున్న సమస్తాన్ని విడిచిపెట్టి గొప్ప సేవ చేసిన తర్వాత యేసే కనబడ్డాడంట. ఆవిడ కూడా కనబడిన తర్వాత ప్రభు ప్రభు కనబడ్డాడు కదా, నన్ను పొగుడుతాడు, నా గురించి మంచి మాటలు చెప్తాడు, ప్రభువా నీ గురించి ఎంత గొప్ప సేవ చేశారంటున్నాడు. అమ్మా నీ క్రియలన్నీ మురికి గుడ్డలా ఉన్నాయి రా తల్లి అన్నాడంట. కోల పడిపోయిందంట. ఏమైంది? ఎందువల్లంటే మన మన క్రియలన్నీ ఆయన దృష్టికి ఎలా ఉన్నాయంట, మన నీతి క్రియలన్నీ మురికి గుడ్డే. ఇంక మళ్ళా హెచ్చించుకోవడానికి ఏముందండి? ఎవరిలో లేదు, పెద్దోళ్ళే లేదు, చిన్నోళ్ళే లేదు, ఎవరిలో లేదు. అందరూ కూడా ఎలా అంటే దేవుడి దృష్టికి పాపులుగానే ఉన్నాం కనుక, అయ్యా మేము పాపులం ప్రభా, మమ్మల్ని క్షమించని చేసే ప్రార్థన దేవునికి నిన్ను హృదయానుసారిగా మారుస్తుంది. ఇది నిజం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడు.